హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం పాతకాలం నాటి పద్ధతిలో బుట్ట అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. రీసెంట్గా నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఉన్నింది. సో ఇది ఎలా చేసుకోవాలని అడిగితే చెప్పారు ఎట్లా అనేది ప్రాసెస్ అనేది. ఇక్కడ నా దగ్గర వేస్ట్ పేపర్స్ ఉన్నాయి, న్యూస్ పేపర్స్. ఇవన్నీ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇది మనకి వెంటనే అయితే అయ్యే ప్రాసెస్ కాదు, కొంచెం టైం పడుతుంది. బట్ ఫినిషింగ్ అనేది మనకి అవుట్పుట్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనకు కొంచెం కష్టమైనా కూడా తర్వాత దాని ఇది అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. కొంచెం ప్రాసెస్ అయితే వచ్చింది, నాకు టైం పట్టింది. అందులో నేను స్టార్ట్ చేసింది బాగా వర్షంలో స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఒకటి తీసాను, అది ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోయింది. వర్షంలో నైట్ అంతా బయట పెట్టడం వల్ల వర్షంలో మొత్తం అంతా తడిచిపోయి పాడైపోయింది అది. సో మళ్ళీ సెకండ్ టైం తీసాను. ఇక్కడ పేపర్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవాలండి దీన్ని వాటర్లో. ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఎంత చిన్నవిగా కట్ చేసుకోగలిగితే అంత చిన్నవిగా కట్ చేసుకోండి. ఇవి వాటర్లో మొత్తం వేసేసి నానబెట్టేసుకోవాలి. మెంతులు కూడా ఇందులో వేసుకుంటున్నామండి. మెంతులు కూడా మనము నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. పేపర్లో ఎలా అయితే నానబెడతామో సేమ్ ప్రాసెస్లో మెంతులు కూడా నానాలి. ఇవి బాగా నానాయంటే బాగా మెత్తగా వచ్చేస్తుందండి. మీకు న్యూస్ పేపర్సే కాకుండా వైట్ పేపర్స్, బుక్స్వి అవైనా సరే అవి ఇంకా కొంచెం మెత్తగా ఉంటాయి వీటికన్నా కూడా. అవైనా తీసుకోండి. పాత బుక్స్ ఉంటాయి కదండి, అవైనా సరే వాటి పేపర్స్ అయినా సరే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో నానబెట్టేసుకోండి. అలాగే వీటితో పాటు నేను మెంతులు కూడా నానబెట్టేసుకున్నాను. నానబెట్టే క్లిప్ అనేది మిస్ అయింది, నానిన తర్వాత చూపిస్తానండి. తర్వాత ఇవి బాగా నానిపోయిన తర్వాత ఇక్కడ నేను కొంచెం కొంచెం తీసుకొని ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది మొత్తం మిక్సీ పట్టేసిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ పేపర్లు ఇలా తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మెంతులు కూడా ఇలా నానిన తర్వాత మనం ఈ మెంతులను కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. మెంతులు అనేవి బాగా నానితే మనకి మంచి జిగురు వస్తుంది కాబట్టి ఆ జిగురు అనేది బుట్టకి మనకి స్ట్రాంగ్గా గట్టిగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మెంతులు నానిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసి వాటర్ ఏం వేయకూడదండి, ఉత్త మెంతులు మాత్రమే యాడ్ చేసుకొని బాగా గట్టిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వాటర్ని కూడా తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పేపర్ది మిక్సీ పట్టేసిన తర్వాత అండ్ మెంతులు కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా వచ్చింది. ఇంకా మీరు ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, ఎల్లో కలర్, గ్రీన్ కలర్, మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే అది. నేను ఇక్కడైతే ఏం యాడ్ చేయటం లేదు, ఇది న్యాచురల్గా ఉండేటట్టు అయితే తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా మనకి మెంతులు అనేది రెండు ఒకసారి మిక్సీ కూడా పట్టచ్చండి. నేను మిక్సీ పట్టకుండా చేత్తోనే ఈ విధంగా బాగా అంతా కలిపేసుకున్నాను. ఇది మనం పల్చగా చేసుకుంటే విరిగిపోతుంది, అలాగే వెయిట్ని హ్యాండిల్ చేయలేదు అది. తర్వాత మందంగా ఉండాలి మనకి ఇది. ఇక్కడ నేను ఏదైతే తీసుకున్నానో బుట్ట, దానికి కవర్ పెట్టేసుకొని ఈ విధంగా బాగా కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని ఇలా చేత్తో బాగా ఇట్లా వేళ్ళతో ఒత్తినట్టుగా నీట్గా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే అది స్ప్రెడ్ అవుతుంది. మనకి మెంతులు వేయడం వల్ల ఈజీగానే వచ్చేస్తుందండి. అలాగే మెంతులు వద్దు అనుకునే వాళ్ళకి ఇంకొక ప్రాసెస్లో కూడా ఉంది. ఆ ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా షేర్ చేస్తాను. మెంతులు లేకుండా అది కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చి నేను నీట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనకి మెంతులు వేయడం వల్ల జిగటగా ఉంటుంది కొంచెం, జిడ్డు అనేది, బంక్ అనేది. సో దానివల్ల కొంచెం అంటుకుంటూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా తడి చేయి కూడా అద్దుకోకుండా ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటేనే ఎల్లో కలర్ వచ్చేస్తుందండి. నేను ఇక్కడ ఏం యాడ్ చేయలేదు కాబట్టి మనకి నార్మల్గా ఈ కలర్ ఉంది. ఇక్కడ కొంచెం కొంచెం అనేది పెట్టుకుంటూ నీట్గా అనేది మనం ఇది బుట్టలాగా వచ్చేటట్టు మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో మందంగా చుట్టుకోండి. డ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం పలచబడుతుంది కాబట్టి బాగా ఎండ ఉండే రోజైతే చేసుకోండి, బెటర్ అది. ఇక్కడ నేను ఈ విధంగా చేసుకుంటున్నాను అంతా. ఈ సైడ్ కూడా ఇట్లా నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇది మీకు పట్టుకునేందుకు కొంచెం బాగుంటుంది, గ్రిప్ లాగా ఉంటుంది ఇది మందంగా ఉండడం వల్ల. ఈ విధంగా నీట్గా అనేది బుట్ట అనేది తయారు చేసేసుకోవాలి అంతా కూడా. కింద కవర్ పెట్టుకోవడం వల్ల ఏమంటే ఈజీగా ఊడొచ్చేస్తుందండి మనకది. సో దానికోసం కవర్ పెట్టేసుకున్నాము. చూసారు కదా, బుట్ట అనేది ఈజీగానే చేసేసుకోవచ్చు. అంటే ఈ విధంగా చేత్తో ఇలా నొక్కుతూ చేసేసుకుంటే బుట్ట షేప్ అనేది ఈజీగా వస్తుంది. కాకపోతే ఇది తయారు చేసుకోవడానికి ఎంత టైం తీసుకుంటుందండి. మనం చేసేదానికన్నా కూడా అవి నానడానికి, అవి డ్రై అవ్వడానికి టైం పడుతుంది. మనం మిక్సీ పట్టేసి ఇది బుట్టలాగా చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ ఏముండదు, కానీ డ్రై అవ్వడానికి నానడానికే ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ఒకరోజు ఒక గంట ఒక రోజులో అయిపోయేదైతే కాదు. కాకపోతే మనకు మన పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు ఇలా చేసుకునే వాళ్ళంట. అప్పట్లో మిక్సీలు కూడా ఉండవు కదా, రోట్లో వేసి రుబ్బే వాళ్ళంట. ఇది డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. డ్రై అయిపోయిన తర్వాత నేను తీసి తర్వాత రివర్స్లో అంటే టర్న్ చేసి కూడా ఎండబెట్టుకున్నాను. ఇది మనకి ఫైనల్గా బుట్ట అనేది ఇలా వచ్చింది. దీన్ని ఇలాగే ప్లెయిన్గా ఎందుకు వదిలేయడం అని చెప్పి నేను కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. నా దగ్గర పెయింట్స్ ఉంటే వాటితో ఇలా చేసుకుంటూ వస్తున్నాను. పైన వచ్చి అంటే బ్యాక్ సైడ్ వచ్చి ఇలా మట్టి కలర్ ఉంటుంది కదా, అది యాడ్ చేశాను. తర్వాత వచ్చి లోపల ఎల్లో షేడ్ అనేది పెట్టుకున్నాను. ఇది డ్రై అయిపోయినాక మన కలర్ అనేది టోటల్ చేంజ్ అయిపోతుందండి. ఏదో సింపుల్గా డిజైన్ చేసుకుందామని చెప్పి ఇలా చేసుకున్నాను. మనము టేబుల్ మీద ఏవైనా కీచైన్స్, కీస్ కానీ అట్లాంటివి వేసుకునే దానికి యూజ్ చేసుకోవచ్చు, టేబుల్ మీద ఏవైనా పెట్టుకునేందుకు. అలాగే దీన్ని కొంచెం ముగ్గుపిండి యూజ్ చేసుకోవచ్చు, ముగ్గుపిండి వేసుకునేందుకు. అట్లా మనకు కావాల్సినట్టుగా వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ బరువు పెట్టయితే చేసుకోలేమండి, చిన్న చిన్న వాటి కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మనకు న్యాచురల్గా వచ్చింది కదా. మీకు ఇంకా కలర్స్ వద్దనుకుంటే న్యాచురల్గా అలాగైనా వదిలేయచ్చండి. కాకపోతే నేను కొంచెం లుక్ బాగుంటుందని కలర్స్ ఇలా నాకు వచ్చిన పిచ్చి పిచ్చి ముగ్గులతో వేసేస్తున్నాను అంతే. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక ప్రాసెస్ కూడా కావాలంటే చెప్పండి, అది కూడా షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అవి రిపీట్ కాకుండా చూసుకుంటాను. బట్ నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. నాకైతే హ్యాపీ అనిపించేస్తుంది. ఎందుకంటే మన చేత్తో మనం ఇలా బుట్టలు తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటాయి కదా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఈ వీడియోని అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.